నమస్తే, welcome to Anu Lucky creation. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్, ఈ వారం పెబ్బేరు మార్కెట్లో గేదెల ధరలు అనేవి ఎంత ఉన్నాయనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాం, చూద్దాం ఒకసారి. గేదెలు అయితే కొద్దిగా తక్కువనే ఉన్నాయి మార్కెట్లో అయితే, కానీ రేట్లు ఏమేమి నడుస్తున్నాయని చూద్దాం మార్కెట్. ఏం చెప్తున్నా రేటు ఇవి?
అదే ఈ రెండా ఈ రెండు ఒక లక్ష నలభై వేలు చెప్పిన,
ఇవి రెండు కలిసి ఒక లక్ష నలభై ఎనిమిది వేలు.
నలభై ఎనిమిది వేలు. చూడకైతేనో అరవై వేలు చెప్పి జాతి జాతి చూడ
రెండు రెండు కలిసి ఒక లక్ష ఒక లక్ష నలభై ఎనిమిది వేలు అంటున్నారు రేటు పెబ్బేరు మార్కెట్.
ఒక లక్ష ఇరవై వేలు చెప్పిన. పూటకు ఐదు లీటర్లు ఇస్తుంది. వినిపించిన చెప్తా అలా
ఎంత?
ఒక లక్ష ఇరవై చెప్పిన, ఐదు ఐదు పూట ఐదు ఐదు లీటర్లు
ఒక లక్ష ఇరవై. పూటకు ఐదు లీటర్, రోజు పది లీటర్లు ఎప్పుడా? దూడకేనా పోతా?
పది లీటర్లు రోజు లేక
దూడకేనా పోతా?
పోతు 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 దూడ పోతు దూడ.
పొద్దు పొద్దుడ ఉందా? ఎవరి మీది?
మాది ఇది బెక్కాము ఎలగొండ బెక్కాం
బెక్కెం. ఓకే, ఎలగొండ బెక్కెం అంటే వ్యాపారస్తుడా? వ్యాపారమేనా? ఓకే, ఎందుకంటే ఎవరన్నా మీ ఊరు చుట్టుపక్కల వాళ్ళు ఉంటే వాళ్ళు వస్తారు అట్లా.
వస్తారన్నాడు. మంచిది మంచిదిలే.
ఏం పేరు పేరు?
నా పేరు నరసింహ.
నరసింహ. ఇతని పేరు నరసింహ అంటే చూడండి. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే మీరు వెళ్తే తీసుకోవచ్చు.
ఏ
ఎన్ని ఉన్నాయి మీ దగ్గర? మూడు బర్రెలు ఉన్నాయా?
ఇంకా మూడు ఇగో పెద్ద పరి ఇది ఇది ఒకటి ఇరవై చెప్పిన, రెండో ఈత
ఇదేం చెప్తున్నావు? ఇది ఒకటి ఇరవై చెప్తున్నావు. రెండో ఈత. ఇది ఒకటి ఇరవై చెప్తున్నా అంట.
జాతి జాతి.
ఒకటి ఇరవై చెప్తున్నా అంట. ఇది రేట్ వచ్చేసి కట్టింది కదా.
ఇంకొక నెల అవుతుంది దగ్గరకు వస్తుంది, నాలుగు నెలలు.
నాలుగు బర్రెలు ఉన్నాయి మొత్తం. నాలుగు బర్రెలు ఉన్నాయంట ఇతని దగ్గర అయితే. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే
అవునులే, ఇట్లా చూస్తే ఇట్లా అవసరం వాళ్ళు ఇంటికి వస్తాను అన్నాడు.
వాళ్ళ పేరు అయితే చెప్పాం కదా, ఒకసారి అయితే వెళ్ళి కలవండి. బెక్కేమంటావు వీళ్ళు, ఎలగొండ పక్కల, అంటే చిన్న దగ్గరలో వస్తుంది, నాగర్ కర్నూలు జిల్లా దగ్గరలో. మార్కెట్లో అయితే పెద్ద గేదెలు అయితే ఏం లేవు. ఇవి బుల్స్, చిన్న సైజు బుల్స్ వీళ్ళ దగ్గర. ఓకేనా అన్నా? ఏం చెప్తున్నా ఇవి? ఇది ఏం చెప్తున్నా రేటు?
యాభై చెప్పిన, యాభై చెప్పిన.
యాభై వేలు చెప్పినా. ఎన్ని పాలు?
రెండు రెండున్నర ఇస్తుంది.
రెండున్నర రెండు. దూడ దూడకేనా పోతా?
చేతులు.
పొద్దుడనా? పొద్దుడ ఉందంట వీళ్ళది వచ్చేసి. కస్టమర్ వచ్చేసి ఇతడు. ఒకసారి అయితే ఎవరు అంటే మీది? మునగాల, కర్నూలు కదా? కర్నూలు మునగాల అన్నట్టు అయితే వచ్చేసి ఇద్దరు మార్కెట్కి అయితే వచ్చింది.
యాభై వేలు అంటారు రేటు. మార్కెట్లో వచ్చేసి వ్యాపారస్తులు కొందరు కొందరు మనం ఇలాగా వీడియో చేస్తుంటే కొందరు ఎగతాళి చేస్తుంటారు అన్నమాట. రేట్లు అయితే కరెక్ట్గా చెప్పరు మార్కెట్లో. ఓకే, ఇవైతే ఇవైతే వ్యాపారం అయితే అవుతున్నాయి. వీళ్ళ వీళ్ళైతే తీసుకుంటారు రేట్లు.
ఎంత
మరి రేట్ అయితే నడుస్తుంది. మరి ఎంత చెప్తున్నారు ఒకసారి. ఇవి రెండు
ఇడుసు నువ్వు
రెండు బర్రెలు అయితే ఉన్నాయి వీళ్ళ దగ్గర. గేదెలు అయితే బాగున్నాయి చూడడానికి.
ఇడుసు
పోనీలే సాకు, పోనీలే సాకు
లక్ష ఇరవై వేలు.
ఇప్పుడు మేము అందరు ఇరవై రెండు పెడతా.
రాయితో పోనా రాయితో వ్యాపారస్తులా నీకు బేరమా? ఉన్నాను పోనా రైతుకున్న మాట నా మాట రైత రైత పో.
ముప్పై
ఉన్నాను పోనా నా మాటను రైతు పో మంచి నా మాటను సాకుంటాడు అనా సాకుంటాడు.
ఎంత అంటే బావా?
లక్ష ఇరవై వేలన్నా
లక్ష ఇరవై.
రైతా.
ఇవైతే వ్యాపారం అయితే అయిపోతాయి. ఇవి రెండు రైతు అయితే కొనుక్కుంటాను.
ఎవరు మాట అందరూ ఒకటే వాళ్ళు చెప్పినారు.
ఇవైతే వ్యాపారం అయితే అయిపోయింది గేదెలు.